హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నేనైతే మాత్రం ఇప్పుడు ఫ్లిప్కార్ట్లోని స్టాండ్ తీసుకున్నాను. కొత్తగా YouTube ఛానల్ చేసేవారికి ఉపయోగపడుతుంది కదా. నేనైతే ఎలాగ టైలరింగ్ కూడా చేస్తాను కదా, టైలరింగ్ వీడియోలు చేయడానికి అయితే మాత్రం కొంచెం కష్టంగా ఉందని స్టాండ్ అయితే తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లోని. నాకైతే మాత్రం ఇది చాలా అంటే చాలా తక్కువగా వచ్చింది. 240కి వచ్చిందండి ఈ స్టాండ్ అయితే మాత్రం. దీని కాస్ట్ అయితే 240. ఇదైతే డబల్ డబల్ ఇచ్చాడు అట్లు, ఎందుకంటే ఎక్కడైనా ఎరగకుండా అనమాట. మనం ఎక్కడికైనా టూర్ అదే ఫ్యామిలీతో అయినా దేనితో అయినా సరే, ఇంకా కెమెరా అదే ఫోటోగ్రాఫర్స్కి కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్ ఐడియా అవుతుంది ఇది. ఇంకా మనకైతే మాత్రం ఇంకా బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇదైతే మాత్రం సెల్ పెట్టుకోవడానికండి స్టాండు. చూడండి, స్టాండ్ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా వచ్చింది. క్వాలిటీ అదే దాని క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూసారు కదండి, ఇలా అయితే మాత్రం ఓపెన్ చేసిన తర్వాత ఇలా మనం ఎంతవరకు లెంత్ కావాలి మన వీడియోకి అనేసి మనం చూసుకొని పర్ఫెక్ట్గా మనం ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత మాత్రం చూసారు కదండి, ఇంకా ఇప్పుడైతే మీకు క్లియర్గా కనిపించాలంటే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఓపెన్ చేయాలి. ఇక్కడ పైన క్యాప్స్ ఇచ్చారు కదా, ఆ క్యాప్స్ ఇలా ఓపెన్ చేసి తర్వాత మళ్ళీ మనం ఎంత లెంత్ కావాలో ఆన్ చూసుకొని తర్వాత ఇవన్నీ ప్లస్ చేసేస్తే ప్లస్ అయిపోతే తర్వాత ఇంకా కిందకైతే దిగదండి. ఇక్కడైతే మాత్రం మనకి ఆప్షన్ చేస్తారు. చూసారు కదండి, ఇలాగా స్క్రూ అనమాట. ఇవి స్క్రూలు ఇలా ఓపెన్ చేస్తే ఇంకొంచెం పైకి వస్తుంది. లేదు నాకు అంతే సరిపోద్ది అంటే కిందకైనా పెట్టుకొని తర్వాత టైట్ చేసుకోవడమే. ఇప్పుడైతే మనకి సెల్ పెట్టుకుంటాం కదండి కెమెరా, అది బిగించుకోవాలి. ఎలా బిగించుకున్నాక కిందన కూడా స్క్రూ ఉంటుంది, అది కూడా బిగించుకుంటే ఇంకా పడదనమాట, టైట్గా ఉంటుంది. చూసాను కిందకి పైకి వెళ్ళడానికి అనమాట. అది కిందకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడైతే మాత్రం ఇక్కడ స్క్రూ ఉంది కదండి, అది బిగించేసుకోలేకండి. అలా బిగించిన తర్వాత అయితే మాత్రం ఇంకా కిందకైతే ఇలా వెళ్ళదు. ఇది ఉంది కదా హ్యాండిల్, హ్యాండిల్ ఎలాగా లూజ్ చేస్తే ఎలాగా కింద మనకి స్ట్రైట్గా కావాలా క్రాస్గా కావాలా, ఇంకా మనకి అంటే కిందకి. ఇప్పుడు మీకు సెల్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, సెల్ పౌచ్ పెట్టి. ఇప్పుడు మనం ఎలా చేయాలనుకుంటే అలాగా, లేదంటే ఎలా కెమెరా కనబడాలి నాకు అనుకుంటే అలా. ఇవన్నీ మీకు ఈ విధంగా అయితే మాత్రం పెట్టేసిన తర్వాత ఇక్కడ ఎటు పక్క నుండి అయినా సరే స్క్రూ లూజ్ అది అవ్వకుండా టైట్గా బిగించేసుకోండి. అప్పుడైతే మాకు మీకైతే అస్సలు కదలకుండా స్టాండర్డ్గా అలా ఉంటుంది, పడైనా పడదు. ఇప్పుడు నేనైతే మాత్రం టైలరింగ్ అని చెప్పాను కదండి వీడియో కోసం అనేసి. ఇప్పుడు నేనైతే క్లాత్ చూపించాను కదా, ఆ క్లాత్ నాకు పర్ఫెక్ట్గా నేను కట్ చేసింది కనిపించేలా కెమెరా స్ట్రైట్గా ఉందా లేదనేసి నేనైతే చూసుకుంటున్నాను. నాకైతే ఒకవేళ లేకపోతే ఇంకా ఇలా పెట్టుకుంటాను. ఇలా చూసారు కదండి, ఇలా స్టాండింగ్గా మనం మాట్లాడాలనుకుంటే ఇలా మాట్లాడాలి, లేదు అనుకుంటే నేను కటింగ్ చేసిందే కనిపించాలనుకుంటే మాత్రం ఇలాగ పెట్టేసుకొని తర్వాత మనం బిగించేసుకోవాలి. బిగించేసిన తర్వాత ఇప్పుడైతే మాత్రం నేను చూడండి స్టాండ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే బాగుంది కదా. ఇవండి ఇవేనండి స్ప్రెస్వి. ఇవి ఇలా ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేస్తే అయిపోతుంది ఆటోమేటిక్. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. టైలరింగ్ చేసిన వాళ్ళకైనా కుకింగ్ చేసిన వాళ్ళకైనా సరే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఈ స్టాండ్. వీడియో నచ్చిందా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.